శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ సమావేశంలో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ 70 ఏళ్ల వయసులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనే దృఢ సంకల్పంతో దావోస్కు వెళ్లి దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన పరిశ్రమలతో మాట్లాడి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు తీసుకుని వచ్చి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పరచాలనుకుంటూ ఉంటే వాటిపై ప్రతిపక్ష నాయకులైన జగన్మోహన్ రెడ్డి విమర్శించడం సబబు కాదని హితవు పలికారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ను గత ప్రభుత్వంలో అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, ప్రజలను భ్రష్టు పట్టించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేడు విజన్ ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును విమర్శించడం సిగ్గుచేటని తెలియజేశారు.
బ్రహ్మాండంగా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, కష్టపడి ఒక చిత్తశుద్ధితోని దావోస్కి వెళ్ళి ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తే దాన్ని కూడా విమర్శలు చేసి సైడ్ ట్రాక్ పట్టించి పోయినసారి ఒక ఫ్యాక్టరీ అనేదో మాట్లాడాడు, ఫిష్ మార్కెట్, మటన్ కొట్లు, ఇది వీళ్ళ డెవలప్మెంట్. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధితోని ఈ రోజు ఇంకా నేను ఓపెన్ చెప్తా ఉంటా, అనాథుల్లా ఉన్నాం ఈ రోజు ఏపీ అనాథుల్లా ఉన్నాం, అడక్క తినే పరిస్థితిలో ఉన్నాం. ఆ రోజు మోడీ గారు వచ్చి వేసిన ప్రారంభించిన తర్వాత 5 సంవత్సరాలు పరిపాలనలో ఇటుకా ఇటుకా తెచ్చుకొని కష్టపడితే చేసుకుంటే అమరావతి దిక్కు ముక్కు లేకుండా చేసిన వ్యక్తి, 11 లక్షల కోట్లు అప్పులు చేసిన వ్యక్తి సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడాలంటే వీళ్ళందరూ ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు అడుగుతున్నాను. ప్రజలందరూ కోరుతున్నాను, వీళ్ళందరూ కూడా రోడ్ల మీద వస్తే ముఖం మీద ఉంచాలా? ఇష్టారాజ్యంగా మొత్తానికి మొత్తం దోచేసుకొని ఈ రోజు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద డెవలప్మెంట్ చేస్తున్నారని కడుపు పంటతోని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారంటే ఎంత దిగుజారువైన పాలిటిక్స్ చేస్తున్నారో ప్రజలు కూడా గమనించాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ.